చేనేత కార్మికుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం 2000 కోట్లు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం వద్ద ఉండే జేడీ కార్యాలయం ముందు జిల్లా అధ్యక్షులు కనిగ లక్ష్మణ అధ్యక్షతన ధర్నా నిర్వహించారు.
ఈ ధర్నాను ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి కామర్తిరాజు, జిల్లా ఉపాధ్యక్షుడు భరణి కాలప్ప మాట్లాడుతూ, వ్యవసాయం తర్వాత చేనేత ప్రధానమైన వృత్తి అని చెబుతున్న పాలకులు బడ్జెట్లో చేనేతకు నిధులు లేకుండా చేయడం అన్యాయమని అన్నారు. తక్షణం చేనేత కార్మికుల సమస్యల పరిష్కారం కోసం 2000 కోట్ల రూపాయలు మంజూరు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. జాతీయ చేనేత దినోత్సవం రోజున 200 యూనిట్ల ఉచిత కరెంటు చేస్తానని, జీఎస్టీ రద్దు లేదా రియంబర్స్మెంట్ చేస్తానని ప్రకటించి ఇప్పటికీ అమలు జరపకుండా చేనేత కార్మికులకు కూటమి ప్రభుత్వం అన్యాయం చేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సహకార సంఘాలకు చెల్లించాల్సిన సబ్సిడీ, పావలా వడ్డీ, రీబేటు బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేసింది. 30% రీబేటు సంవత్సరం మొత్తం కొనసాగించాలని, నేతన్న నేస్తం మగ్గం నేస్తున్న ప్రతి చేనేత కార్మికునికి ఇవ్వాలని, బోగస్ చేనేత సహకార సంఘాలను రద్దు చేయాలని, పనిచేస్తున్న సహకార సంఘాలను ప్రోత్సహించాలని, చేనేత కార్మికులకు 3 సెంట్ల స్థలంలో మగ్గం షెడ్డుతో కూడిన ఇల్లు నిర్మించాలని, స్వంత స్థలం ఉన్న కార్మికునికి ఇల్లు నిర్మాణానికి 6 లక్షల రూపాయలు మంజూరు చేయాలని, ప్రైవేట్ సెక్టార్లోని చేనేత కార్మికులకు థ్రిఫ్ట్ ఫండ్ స్కీమ్ను అమలు చేయాలని అన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో చేనేత వృత్తిదారుల సంఘం జిల్లా కన్వీనర్ సి గురుశేఖర్, పెద్ద కుమారస్వామి, P Veeranna, Giddaiah, Gangadhar, Buddanna, Lakshmana, A Krishna, K Lakshmana, S Thimmappa, S Basavaraju తదితరులు పాల్గొన్నారు.